Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
రేపే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెడుతుంది. ఈ బడ్జెట్తో కొత్త సంవత్సరం బంగారం ధరలు తగ్గుతాయా లేదా పెరుగుతాయా? గత బడ్జెట్లో భారీగా తగ్గిన బంగారం ఈ బడ్జెట్తో కిందకి దిగొస్తుందా లేక ఇంకా కొండెక్కుతుందా? అంతర్జాతీయ పరిణామాలతో రోజురోజుకి ఆకాశాన్ని అంటుతున్న బంగారం బడ్జెట్ తర్వాత దిగొచ్చే ఛాన్స్ ఉందా? రేపటి బడ్జెట్ ప్రసంగం పైన వస్తున్న ఊహాగానాలు ఇలానే వినిపిస్తున్నాయి. బంగారం ధరలు గత 2 రోజుల క్రితం తగ్గినట్లే తగ్గి మళ్ళీ పెరుగుతున్నాయి. గత వారం రోజుల నుంచి బంగారం ధరలు విపరీతంగా పెరుగుతూ వస్తున్నాయి. ఈ రోజు కూడా బంగారం ధర కాస్త పెరిగింది. బంగారం ధర 24 క్యారెట్లు 10 గ్రాములకు గాను 84,500 రూపాయల వద్ద ఉంది. ఈ నేపథ్యంలో బంగారం ధరలు భవిష్యత్తులో ఎంతుంటాయి, ముఖ్యంగా బడ్జెట్ అనంతరం బంగారం ధర ఎంత మేర పెరగవచ్చు అనే సందేహాలు ప్రతి ఒక్కరిలోనూ కలుగుతున్నాయి. రేపు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. ఈ నేపథ్యంలో ఈసారి బడ్జెట్ ప్రసంగం అనంతరం ధరలు తగ్గుతాయా లేక పెరుగుతాయా అనే సందేహాలు చాలా మందికి కలుగుతున్నాయి. 2024 జూలై నెలలో ప్రవేశపెట్టిన బడ్జెట్ అనంతరం బంగారం ధరలు ఒక్కసారిగా భారీగా పతనమయ్యాయి. ముఖ్యంగా బంగారం ధర తగ్గడానికి ప్రధాన కారణం అప్పట్లో బంగారం దిగుమతిపై ట్యాక్స్ 15% నుంచి 6% తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో ఒక్కసారిగా బంగారం ధర భారీగా తగ్గిపోయింది. బడ్జెట్ ప్రసంగం అనంతరం బంగారం ధర ఏకంగా 67,000 రూపాయలకు పతనమైపోయింది. కానీ బంగారం ధరలు ఆ తర్వాత అంతర్జాతీయ పరిణామాలతో ఒక్కసారిగా పెరగడం ప్రారంభించాయి. ఒక దశలో బంగారం ధర మళ్ళీ 80,000 రూపాయల వరకు చేరింది. అయితే నవంబర్ నెలలో మళ్ళీ బంగారం ధర తగ్గడం ప్రారంభించింది. దీనికి ప్రధాన కారణం అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికవడం. కానీ అనూహ్యంగా బంగారం ధరలు ఆ తర్వాత పెరగడం ప్రారంభించాయి. ఇందుకు అంతర్జాతీయ పరిణామాలతో పాటు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలు కూడా కారణమని చెప్పొచ్చు. బంగారం ధరలు అంతర్జాతీయ మార్కెట్లు కూడా పెరగడంతో ఒక్కసారిగా దేశీయంగా కూడా రికార్డు స్థాయి దిశగా పరుగులు వేయడం మొదలెట్టేశాయి.
తాజాగా డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య యుద్ధానికి తెరలేపుతున్న వ్యాఖ్యలు చేయడంతో ఒక్కసారిగా ఇన్వెస్టర్ల సెంటిమెంట్ దెబ్బతిని స్టాక్ మార్కెట్ నుంచి తమ పెట్టుబడులను ఉపసంహరించి గోల్డ్ మార్కెట్లో పెడుతున్నారు. దీంతో అంతర్జాతీయంగా కూడా బంగారం ధర భారీగా పెరిగింది. ప్రస్తుతం అమెరికాలో ఒక ఔన్స్ బంగారం ధర $2,750 దాటింది. దీంతో దేశీయంగా కూడా బంగారం ధర భారీగా పెరిగి ఆల్ టైమ్ రికార్డు స్థాయి 84,500గా నమోదైంది. ఇక తాజాగా బంగారం ధర పెరగడానికి మరో ప్రధాన కారణం బడ్జెట్ అని చెప్పొచ్చు. ఈసారి బడ్జెట్లో విలువైన లోహాలు దిగుమతి చేసుకోవడానికి ట్యాక్స్ పెంచే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇదే జరిగితే బంగారం ధర కనీసం 90,000 వరకు పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం 2 లక్షల పరిమితి బంగారం కొంటే ఇండియాలో పాన్ కార్డు తప్పనిసరి. ఈసారి బడ్జెట్లో దీనిలో మార్పులు జరగొచ్చని చెప్తున్నారు. ఈ లిమిట్ను 5 లక్షలకు చేర్చాలని నగల పరిశ్రమ కోరుతోంది. దీంతో పాటు క్యాష్ ట్రాన్సాక్షన్లు 5 లక్షలను లిమిట్గా చేయాలని చెప్తోంది. ఈ నేపథ్యంలో భారత విదేశీ మారక ద్రవ్య నిల్వలపై భారం తప్పిస్తూ రూపాయిని కాపాడేలా ఆర్థిక మంత్రి ఏ నిర్ణయం తీసుకుంటారో అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.